చూడు గోవిందు, మా అమ్మ మాట పోలేదు నాన్న, తన గొంతులోనే ఉంది. తనే స్వయంగా తనంతట తానే మౌనంగా ఉండాలనుకుంది.
అదే కదా బావగారు, మాట అయితే గొంతులోనే ఉంది, కానీ చాలా రోజులుగా ఇరుక్కొనుంది. దాన్ని నేను బయటికి తీయాలనుకుంటున్నాను.
గోవిందు, ఇలా చూడు, నువ్వు మా అమ్మ మౌనవ్రతాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు కదా, అందుకని ఇప్పటినుంచి నువ్వు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండు.
అలాగే బావగారు.
చూడు గోవిందు, అత్తయ్య మాట్లాడగలరు, కానీ ఆవిడే స్వయంగా మౌనవ్రతం చేస్తున్నారు.
మీ అందరికీ అలా అనిపిస్తోంది, కానీ అసలు నిజం ఏంటంటే మాట గొంతులో నుంచి బయటికి రానంత వరకు ఆవిడ మనతో ఎలా మాట్లాడతారు? అందుకే నేను ఆమె పోగొట్టుకున్న మాటను తిరిగి రప్పిస్తాను.
అత్తయ్య, మీరు ఊగుతున్నారా లేక వణుకుతున్నారా? నాకు మీరు సూచననివ్వండి, అప్పుడే మాకు తెలుస్తుంది కదా.
చూసావా శారదా, ఎవ్వరూ చెయ్యలేరు అనుకున్న పనిని నీ తమ్ముడు ఈరోజు సుసాధ్యం చేసి చూపించాడు. మా అమ్మని భయపెట్టేశాడు. వెలుగుండప్ప, నీళ్లు తీసుకునిరా. అమ్మా, ఓ అమ్మా, అమ్మా శాంతించమ్మా. అమ్మా ఇటు ఇటు, ఇవి తాగు.
చెప్పాను కదా, నా తమ్ముడు అందరిలాంటి వాడు కాదు అని. అందుకే తను ఏం చేసినా విచిత్రంగా చేస్తాడు.
అందుకనే నీ విచిత్రమైన తమ్ముణ్ణి కొన్ని రోజుల పాటు నాకు దూరంగా ఉంచు. అసలే నా బుర్ర సరిగ్గా లేదు చెప్తున్నాను. త్వరగా వెళ్ళి నా కోసం తినడానికి ఏమైనా తీసుకురా. అప్పుడే నా బుర్ర కాస్త పనిచేయడం మొదలు పెడుతుంది. అప్పుడే గురుదేవులు అక్కడ ఏం ఆలోచిస్తున్నారో నేను ఆలోచించగలను. చూడమ్మా, నువ్వేమీ కంగారు పడకు, జపం చేసుకో. నేనున్నాను కదా.
చూడు గోవిందు, నువ్వు ఆయన మాటల్ని విను అంతే. ఆయన మాటని తప్పుగా తీసుకోకు, అలాగే మంచిగా తీసుకోకు.
ఇప్పుడు నాకు అర్థమైందక్క, బావగారు తన మీదకొచ్చిన సమస్యల నుండి బయటపడిన తర్వాతే ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళగలరు. ఇక నేను ఆయన సమస్యలన్నింటినీ దూరం చేసేస్తాను. ఇప్పుడు నేను తాతాచార్యుల వారి ఇంటికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి ఆయన ఆలోచన గురించి తెలుసుకుని దాని గురించి బావగారికి చెప్తాను.
అరే గోవిందు, ఆగు!
గురువర్యా,
మహారాజా,
మాయమైపోయాడు.
నాకు తెలుసు మహారాజా, అందుకే విషయం గురించి చెప్పడానికే నేను వచ్చాను.
మీకు తెలుసా? అయితే భవనం నుండి, అదే ఇంటి నుండి మాయమైన తనని తిరిగి తీసుకురావాలి కదా.
రామకృష్ణ పండితుని తిరిగి తీసుకురావాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఏంటి,
వెళ్ళని మనిషిని ఎందుకు తిరిగి తీసుకురావాలి? నా మాట వినండి, మనం స్వయంగా పట్టుకుని అతన్ని వెనక్కి పంపించేయాలి.
వెళ్ళలేదా? మరైతే ఎక్కడున్నాడు? ఎందుకు కనిపించడం లేదు?
అదే బ్రహ్మ మహారాజా, అతను ఇక్కడే ఉన్నాడు, కానీ కనిపించడం లేదు మహారాజా. ఇక్కడే ఎక్కడో దాక్కునున్నాడు. ఇది అతని కపటి మోసం.
గురువర్య, మీరు ఏం మాట్లాడుతున్నారు? తను దాక్కుని ఎలా ఉండగలడు? దాక్కున్న అందరికీ దొరికిపోవాల్సిందే కదా. అతను హారాన్ని దొంగిలించాడు.
దేని గురించి మాట్లాడుతున్నారు మీరు?
అదే రాజభవనం నుండి మా మహారాణుల నగలన్నీ దొంగిలించబడ్డాయి. గురువర్య, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? ఎవరో ఉన్నారు కానీ కనిపించట్లేదన్నారు.
రామకృష్ణ పండితుడి గురించి.
పండిత రామకృష్ణ వారిని దేశం నుంచి బహిష్కరించాం కదా.
లేదు మహారాజా, అతను వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాడు. స్వయంగా నా కళ్ళతో చూశాను.
మీరేమంటున్నారు గురువర్య? మీరు ఖచ్చితంగా భ్రమపడి ఉంటారు. పండిత రామకృష్ణ ఏమైనా చేయగలరు, కానీ వారు మా ఆజ్ఞను మాత్రం ఉల్లంఘించలేరు. ఈ భ్రమను మీ బుర్రలో నుంచి తీసేయండి గురువర్య. మహామంత్రి గారు, మీరు రాజభవనం నాలుగు వైపులా దారులను మూయించండి, వెతికించండి.
మహారాజా,
మా మహారాణుల ఆభరణాలు దొంగిలించబడ్డాయి. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళు మా సమక్షంలో ఉండాలి.
మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా. నేను ఇక్కడికి రావడానికి ముందే నాకు దొంగతనం గురించి కబురు అందగానే నేను ఇదంతా చేసేశాను. ఎవరైతే ఈ దొంగతనం చేశారో వాళ్ళు విజయనగరం హద్దులు దాటి బయటికి వెళ్ళలేరు మహారాజా.
అద్భుతం.
కానీ మహారాజా, నేను చెప్తుంది,
చాలు గురువర్య, ఇవాల్టి సభ ఇంతటితో సమాప్తమవుతోంది.
మహారాజా.
దర్బారు మొదలు కానేలేదు, అంతలోనే సమాప్తం అయిపోయిందా? ఇదేంటి ఇలా జరిగింది?
తమ సమయం సమాప్తమైపోయింది గురువర్య, ఇక పదండి.
ఆహాహాహాహాహా, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత బాగుందో. అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
అత్తయ్య తన జపాన్ని పూర్తి చేసుకుని పడుకోవడానికి వెళ్ళారు.
మంచిది. మరా వెదవా?
వెదమంటారా?
లేదు లేదు, గోవిందు నీ తమ్ముడు. తనెక్కడా? ఒక చోట ఎప్పుడు కుదురుగా ఉండడుగా.
తను నా తమ్ముడు. ఆవు గేదె కథ పెరట్లో కట్టేయడానికి. అయినా తను ఎక్కడికి వెళ్ళినా మీకు సహాయం చేయడానికి వెళ్ళాడు.
సహాయం చేయడానికా? ఎక్కడికెళ్ళాడు?
గురువర్యుల ఇంటికి. తను ఇది తెలుసుకోవడానికే వెళ్ళాడు, గురువర్యులు మీకు వ్యతిరేకంగా ఏం పన్నాగం పన్నుతారు అని. అప్పుడే మిమ్మల్ని కాపాడొచ్చు కదా.
అయ్యో శారదాదేవి, ఇప్పుడు వాడి నుంచి నన్నెవరు కాపాడతారు? అసలు ఆ మూర్ఖుడిని ఎందుకు బయటికి వెళ్ళనిచ్చావు?
మీరు తనని మూర్ఖుడు అన్నారా?
లేదు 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 లేదు, నేను అలా అనలేదు. నేను మహాజ్ఞాని అన్నాను, ప్రభావశాలి అన్నాను, తెలివైన వాడు అని కూడా అన్నాను. కానీ ఎందుకు వెళ్ళనిచ్చావో చెప్పు.
నన్నేం చేయమంటారు? తను మీకు సహాయం చేయడానికి వెళ్ళాడు కదా.
ఇప్పుడు నాకు నేనే సహాయం చేసుకోవాలి. వాడిని ఆపి తీరాలి. గురుదేవుల ఇంటికి వెళ్ళడం అంటే పాము పుట్టలో మనమే చెయ్యి పెట్టినట్టు.
నా బంగారు చెల్లెలు ఎందుకు ఇంత దిగులుగా కనిపిస్తోంది? ఏమైంది తనకి?
ఎవరికైనా మనసులో ప్రేమ గనక మొదలైంది అంటే అప్పుడు వాళ్ళు తిండి తిప్పులు మానేస్తారు.
రే మూర్ఖులారా, భగవంతుడు మీకు తెలివితేటల్ని ఎలాగూ ఇవ్వలేదు, కనీసం ఆలోచించి మాట్లాడొచ్చు కదా.
అనంత.
అన్నగారు.
అమ్మా అనంత.
ఏమైంది?
ఏమీ లేదు. ఏమన్నా అయితేనే నువ్వు ఈ అన్నయ్యతో మాట్లాడతావా చెల్లెమ్మా? నేను నిన్ను ఇబ్బంది పెట్టానని నాకు అనిపిస్తోంది. సరే, ఏం పర్వాలేదు, నువ్వు విశ్రాంతి తీసుకో. నేను వెళ్తున్నాను.
లేదన్నగారు, నేను ఊరు నుండి మిమ్మల్ని కలవడానికే కదా వచ్చాను. అన్నగారు, మీరు మహారాజుని కలవడానికి వెళ్ళారు కదా, ఏమన్నారు వారు?
నేను మహారాజుకి ఏమని చెప్పాలి చెల్లెమ్మా? ఏమని నమ్మించాలి వారిని? వారి దృష్టి మొత్తం వారి నగల మీదే ఉంది చెల్లెమ్మా. ఆ హారం ఇప్పుడే దొంగిలించబడాలా? అయినా మహారాజైనా ప్రజలైనా విషయం భర్తకు సంబంధించిందైతే ఇలాగే జరుగుతుంది.
లేదు లేదు గురువుగారు, తప్పు ఆ హారాంది కాదు, తప్పు స్వయంగా మీ తలరాతదే గురువుగారు.
మీరు ఎప్పుడైతే గుర్రానికి నీళ్లు తాగించడానికి తీసుకెళ్తారో అప్పుడే నాది ఎండిపోతుంది.
అన్నగారు, మీరేమీ చింతించకండి, ఎందుకంటే సమయం వచ్చేసింది. ఆ గుర్రం స్వయంగా మన దగ్గరికే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అంటే మీ వద్దకే వస్తుంది.
చూడు చూడు చెల్లెమ్మా, ఆ గుర్రం ఆలోచన నీ మనసులోంచి తీసే. ఆ పండితుడు మనకి శత్రువు, అది నువ్వెప్పటికీ గుర్తుంచుకోవాలి చెల్లెమ్మా. సరే, ఇక నువ్వు విశ్రాంతి తీసుకో. ఇలా చూడు, నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళదు, నేను వెళ్తాను.
అన్నగారు, మీరు కూడా అలసిపోయి ఉంటారు కదా, మీరు కూడా విశ్రాంతి తీసుకోండి.
లేదు చెల్లెమ్మా, నా తనువుకి కాదు మనసుకి విశ్రాంతి అవసరం. అది నాకెప్పుడు లభిస్తుంది అంటే నువ్వు విశ్రాంతి తీసుకోవడం చూసిన తర్వాతే. నువ్వు పడుకో, నేను ధనిమణి కాపలా కాస్తాం. ఎందుకంటే ఆ గుర్రం అటు ఇటు తిరిగి ఇక్కడి దాకా వస్తుందేమో.
అలాగే.
విశ్రాంతి తీసుకో. పదండి ధనిమణి.
అలాగే గురుగారు.
చూడండి, కాపలా కాసేటప్పుడు గుడ్ల గూబలాగా కళ్ళు పెద్దవి చేసుకోవాలి. మీరిద్దరూ మొద్దులు కదా, అందుకే ఎలా చూడాలో నేను చెప్తున్నాను చూడండి. ఇలా ఎవ్వరూ మీ దృష్టి నుండి తప్పించుకుని వెళ్ళకూడదు. రామకృష్ణ పండితుడు కూడా.
ధని, కాపలా కాడి మొదలుపెట్టు.
నాతో పాటు చెప్పు. మెలకువగా ఉండాలి,
మెలకువగా ఉండాలి.
మెలకువగా ఉండాలి.
మెలకువగా ఉండాలి.
మెలకువగా ఉండాలి.
మెలకువగా ఉండాలి.
గురువర్య తాతాచార్యుల వారు, గురువర్య తాతాచార్యుల వారు, ఇది మీ ఇల్లేనా?
నువ్వు ఇలాగే నిలబడి ఉంటావా, లేకపోతే నాతో ఏమైనా మాట్లాడతావా?
నేను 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 ఏం మాట్లాడాలి అంటే నువ్వు నువ్వు
ఎవరిని కలవడానికి వచ్చావు? అరే,
గురువర్యులు తాతాచార్యులను, ఎందుకంటే నేను తెలుసుకోవాలి వారి. ఓ, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. మిమ్మల్ని కలిసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
నన్ను కలిసినందుకు సంతోషంగా ఉందా? నాకు కూడా నిన్ను కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ధరణిమణి ఎవరూ రాలేదు కదా?
లేదు గురువు గారు.
గురుగారు, నేనుండగా కనీసం ఒక చీమ కూడా ఎక్కడికి ఎగరలేదు.
చీమ ఎప్పుడూ ఎగరదురా.
నా కలలో ఎగురుతుంది.
నువ్విక్కడ దాక్కోవడానికి వచ్చావా? అరే బయటికి రావచ్చుగా. అరే బయటికి రా, రా.
వద్దు వద్దు వద్దు,
గోవిందు, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
నా కాళ్ళతో నడిచొచ్చాను.
అలాగా, నువ్వు ఇంకా చేతులతో నడుచుకుంటూ వచ్చావు అనుకున్నాను. అయ్యో, ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
బావగారు, నేను మీకోసం మీ సమస్య
పెంచొద్దు, నా సమస్యల్ని ఇంకా ఇంకా పెంచొద్దు. నేను ఇక్కడికి రమ్మని ఎవరు చెప్పారు? పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద. వద్దు వద్దు, ద్వారం వద్దు, కిటికీలో నుంచి వెళ్ళిపోదాం. ఈ పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఈవిడేం మాట్లాడట్లేదు. పద పద, త్వరగా వెళ్ళిపోదాం.
బావగారు, మీరు ఒక పని చేయండి, ఒకసారి జయమాతకి చెప్పండి.
ఏమిటి?
లేదు లేదు, ఒకసారి గట్టిగానండి, లేకపోతే తను పాపం ఇలాగే ఉండిపోతుంది.
అయ్యో పిచ్చివాడివా, నేను అరిస్తే గురువుగారు వచ్చేరు.
ఎవరైనా నా పేరెత్తారా ఏమిటి?
బావగారు, మీరు అనలేదంటే నేను వెళ్ళంటాను.
ఏ వద్దు వద్దు వద్దు, ఆగు ఆగు, అంటాను అంటాను. భగవంతుడా, అయ్యో నా మీసం. గట్టిగా చెప్పాలి. ఏం కాలేదు.
బావగారు, గట్టిగా చెప్పండి,
అయ్యో అదే కదా చెప్తున్నాను, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
గట్టిగా గట్టిగా చెప్పండి.
ఓ గట్టిగా చెప్పండి.
జై మాతాకి.
జై మాతాకి.
రామకృష్ణ పండితుడా, రామకృష్ణ పండితుడా, రామకృష్ణ పండితుడా! అనంత, అతను ఎక్కడికెందుకు వచ్చాడు? ఇప్పుడు నువ్వే చెప్పు. నేను ఎప్పుడైతే తనని తన ఇంట్లో దాక్కోవడానికి అవకాశం ఇవ్వలేదో, ఇప్పుడు తను మన ఇంట్లో దాక్కోవడానికి వచ్చాడా?
తెలీదు, నన్ను కలవడానికి వచ్చాడు.
తనకెంత ధైర్యం, నా ఇంటికి నా చెల్లెల్ని కలవడానికి వచ్చాడా? తను ఇంతవరకు నన్ను ఏమీ చేయలేకపోయాడు. అందుకని నా చెల్లెల్ని తన వలలో వేసుకుని నన్ను బలహీనుణ్ణి చేయాలనుకుంటున్నాడు. ఇందులో నీ తప్పేమీ లేదమ్మా, నువ్వు బాధపడకు.
గురువుగారు, గురువుగారు, చూశారు గురువుగారు, ఇప్పుడు నీళ్లు మన తలదాకా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఖచ్చితంగా మునిగిపోతాం.
నేను చెప్పాను కదా గురువుగారు, కానీ మీరు నా మాటల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు చూశారు కదా, నాకు ఇలా అనడానికి సిగ్గుగా ఉంది. మీ చెల్లెలు పండిత రామకృష్ణ మధ్య.
నువ్వు విశ్రాంతి తీసుకో. రామకృష్ణ పండితుడా, శివ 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 శివ. రామకృష్ణ పండితుడా, నువ్వు నా మనస్సుని గాయపరిచావు. నేను నీ గౌరవాన్ని నా కాలి కింద ఎలా తొక్కేస్తానో చూడు, ఎలా తొక్కేస్తానో చూడు. మహారాజా, మహారాజా, రామకృష్ణ పండితుడా, ఇప్పుడు మొత్తం సైన్యమంతా నీ చుట్టుముడతారు.
లేదు!
మహారాజా,
మహారాజా,
మహారాజా, మహారాజా,
మహారాజా, మహారాజా,
ఏమైంది మహారాజా?
మహారాజా,
ఏమైంది మహారాజా? నేను భయపడిపోయాను.
మహారాజా, మీరెంత గట్టిగా అరిచారంటే అంత గట్టిగా ఎంతో భయంకరమైన కలొచ్చినప్పుడు కూడా నేను అరవను.
అవును మహారాజా, కలలో కూడా నేను ఇంత గట్టిగా ఎప్పుడూ అరవలేదు.
మీరందరూ మీ మీ కలల నుండి బయటికి రండి. మా మకుటం ఎక్కడుందో ముందు అది చెప్పండి. మా మకుటం ఎక్కడుంది?
మహారాజా, మకుటాన్ని మీరు ఎప్పుడు మీతోనే పెట్టుకుంటారు కదా.
మీరు ఎప్పటి సంగతి చెప్తున్నారు మహారాణి? మేము ఇప్పుడు మా మకుటం ఏమైందని అడుగుతున్నాము.
మహారాజా, ఒకవేళ ఇలా కాదు కదా, మీరే స్వయంగా మీ మకుటాన్ని ఎక్కడైనా పెట్టి మర్చిపోయారేమో.
మహామంత్రి గారు, మాకు రాజతిలకం దిద్దిన దగ్గర నుండి మేము ఈ గదిలో తప్ప మా మకుటాన్ని ఎక్కడా పెట్టలేదు. కానీ ప్రస్తుతం ఈ గదిలో మా మకుటం ఎక్కడా లేదు. మరి మా మకుటం ఎక్కడికి వెళ్ళినట్టు?
మహారాజా, మీరు నిన్న ఆ మకుటాన్ని దర్బారుకు పెట్టుకుని వెళ్ళారు. మీరు దర్బారు నుండి తిరిగి వచ్చినప్పుడు మకుటం మీ
దర్బారు నుండి మేము మా తలని తిరిగి తీసుకొచ్చాము. అంటే ఖచ్చితంగా మకుటాన్ని కూడా తీసుకునే వచ్చుంటాము. రాజదర్బారులో అయితే వదిలేసి రాలేము కదా.
అంటే మహారాజా, మకుటం దొంగతనం.
లేదు లేదు మహామంత్రి గారు, ఇది అసంభవం. మా మకుటం దొంగిలించకూడదు, అది మేము సహించలేనిది. మకుటం ఎక్కడ మహామంత్రి గారు?
కొత్వాల్,
చెప్పండి మంత్రివర్య.
కాపలా కాయడం మీ బాధ్యత కదా, ఏం చేశారు మీరు?
మంత్రివర్య, ఏ వ్యక్తి అయినా రాత్రి సమయంలో కాపలా కాయడం తప్ప ఇంకేం చేయగలరు చెప్పండి? మహారాజా, నేను నిజం చెప్తున్నాను మహారాజా, కాపలా కాయడం తప్ప నేను అంతకంటే ఇంకేమీ చేయలేదు.
ఎవ్వరికీ తెలియదన్నమాట మా మకుటం ఎక్కడుందో. ఎవ్వరికి తెలియదా? కానీ మా మకుటం మా వద్ద లేదు. సిగ్గుపడాల్సిన విషయం. వెళ్ళిపోండి మీరందరూ. కాదు, మేము కోత్వాల్కి చెప్పాం, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
సరే సరే, వెళ్తాను మహారాజా.
మహారాజా, నేను ఇప్పుడే దీని గురించి తెలుసుకుంటాను, మీరు చింతించకండి మహారాజా.
చింతించకపోతే మేము ఇంకేం చేయాలి మహామంత్రి గారు? మా భవనం నుండి మా మకుటం మాయమైపోయింది, కానీ చింతించొద్దు అంటున్నారా? ఎవరికంత ధైర్యం వచ్చుంటుంది మా మకుటాన్ని తీసుకెళ్లేంత ధైర్యం? మహామంత్రి గారు, వాళ్ళు ఎవరైనా సరే మాకు మా మకుటం కావాలి. అలాగే ఆ వ్యక్తి యొక్క శిరస్సు కావాలి.